రాజధాని అమరావతి ప్రాంతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు పర్యటిస్తూ ఉన్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక తొలి పర్యటన ఆయన పోలవరాన్ని సందర్శించారు. ఆ తర్వాత రెండో పర్యటన ప్రస్తుతం అమరావతిలో కొనసాగుతోంది. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక చంద్రబాబు నాయుడు రెండవ పర్యటన రాజధాని అమరావతిలో ప్రస్తుతం కొనసాగుతోంది. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో ఆయన కలియ తిరుగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అధికారులంతా కూడా ఆయన వెంట ఉన్నారు. అమరావతిలో ప్రస్తుత పరిస్థితులను చంద్రబాబుకు చంద్రబాబుకు అధికారులు వివరిస్తూ ఉన్నారు. తొలుత ప్రజావేదిక శిథిలాలని చంద్రబాబు పరిశీలించారు. ఆ తర్వాత ఉద్దండరాయనిపాలెంలో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని ఆయన సందర్శించి అక్కడ ఫౌండేషన్ స్టోన్ దగ్గర ఆయన పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి సాష్టాంగ నమస్కరించారు. ఆ తర్వాత అక్కడి నుంచి సీడ్ యాక్సిస్ రోడ్, అలాగే అసంపూర్తిగా మిగిలి ఉన్న అఖిల భారత సర్వీస్ అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ సముదాయాలను కూడా ఆయన పరిశీలించారు. ఐకానిక్ నిర్మాణాల కోసం గత ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టిన పనుల పనులన్నీ కూడా గత ఐదేళ్లుగా ఎక్కడివక్కడే ఆగిపోయిన విషయం తెలిసిందే. సో ఆ ప్రాంతాలకు వెళ్లి ఆ నిర్మాణాలు ఎలా ఉన్నాయో ప్రస్తుతం చంద్రబాబు పరిశీలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మధ్యాహ్నం తర్వాత ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసుకు కూడా ఆయన వెళ్తారన్న సమాచారం ఉంది. సో అమరావతిలో ఈ రోజు మొత్తం కూడా రాజధాని ప్రాంతాన్ని స్కాన్ చేయబోతున్నారు. ఇకపై రాజధాని ప్రాంతంలో అభివృద్ధిని ఎలా పరుగులు పెట్టించాలి, ఇప్పటి వరకు ఈ ఐదేళ్లలో నిలిచిపోయిన పనుల కారణంగా జరిగిన నష్టమేంటి, ఎంత త్వరగా ఈ నిర్మాణాలని పూర్తి చేయాలి, ఇవన్నీ కూడా అధికారులకు ఆయన దిశానిర్దేశం చేయబోతున్నారు. సో మంత్రి నారాయణ కూడా ఆయన వెంట ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఆ భవనాలన్నీ కూడా దాదాపు డెబ్బై శాతం పనులు అప్పుడే పూర్తయ్యాయి. అయితే ఈ ఐదేళ్లలో అవి పనులు పురోగతికి నోచుకోగా అలాగే ఉండిపోయాయి. సో ఆ నిర్మాణాలన్నీ కూడా ప్రస్తుతం చంద్రబాబు అధికారులను వెంట పెట్టుకుని అవన్నీ కూడా పరిశీలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సాయంత్రం వరకు కూడా చంద్రబాబు రాజధాని అమరావతి టూర్ కొనసాగబోతోంది. మధ్యాహ్నం తర్వాత ఆయన సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసుకు కూడా వెళ్లి అక్కడ అధికారులతో మాట్లాడబోతున్నారు. ఆ తర్వాత ఈ టూర్ కి సంబంధించి మీడియాకు ఆయన బ్రీఫ్ ఇస్తారు. కూలిన ప్రజావేదిక నుంచే ఇవాళ చంద్రబాబు అమరావతి రాజధాని టూర్ మొదలైంది. మొత్తం అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ పర్యటనలో చంద్రబాబు కవర్ చేసినట్టుగానే తెలుస్తోంది.
అధికారులతో మాట్లాడి పనుల పురోగతిని ఏ విధంగా పనులు పరుగులు పెట్టించాలి, ఏ రకంగా వీలైనంత తొందరగా ఈ ఐదేళ్లలో రాజధాని అమరావతికి ఒక రూపు తీసుకురావాలి అన్న కృతనిశ్చయంతో ప్రస్తుతం సీఎం చంద్రబాబు ఉన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన తొలి ప్రాధాన్యత పోలవరం అనే విషయాన్ని ఆయన చెప్పకనే చెప్పారు. మొదటి టూర్ పోలవరంకే వెళ్లారు చంద్రబాబు. అక్కడ జరిగిన పనులన్నీ కూడా పరిశీలించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తన రెండవ టూర్ రాజధాని అమరావతిలో ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ ఉదయాన్నే ఆయన రాజధాని పర్యటన మొదలైంది. ఆయన ఇంటి నుంచి బయలుదేరి నేరుగా రాజధానిలో అడుగు పెట్టగానే చంద్రబాబు వెళ్లిన మొట్టమొదటి ప్రాంతం కూలిన ప్రజావేదిక దగ్గరికి వెళ్లారు ఆయన. అక్కడ ఆనాటి సంఘటనలను ఒకసారి ఆయన గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఉద్దండరాయనపాలెంలో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ఫౌండేషన్ స్టోన్ దగ్గరికి చేరుకున్నారు. ఆ తర్వాత భవన నిర్మాణాలు ఏవైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, జడ్జిలకి నిర్మించిన క్వార్టర్స్లు ఏవైతే సగంలో ఆగిపోయాయో ఆ నిర్మాణాలన్నీ కూడా ఆయన పరిశీలించారు. అధికారులతో ఆ నిర్మాణాలకి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక మధ్యాహ్నం తర్వాత సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసుకు కూడా చంద్రబాబు వెళ్తారు. అక్కడ అధికారులతో మాట్లాడబోతున్నారు. ఆ తర్వాత సాయంత్రం ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. సో అమరావతిలో పలు ప్రాంతాలను ప్రస్తుతం ఈ రోజు తన టూర్లో భాగంగా చంద్రబాబు సందర్శిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. వెళ్లిన ప్రతి చోట కూడా అధికారులు ఆయా నిర్మాణాలు అలాగే పనుల పురోగతికి సంబంధించి ముఖ్యమంత్రికి వివరిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అలాగే అమరావతిని వీలైనంత త్వరగా రాజధానికి ఒక రూపు తీసుకువస్తానని చెప్పిన సీఎం ఆ దిశగా తన కార్యాచరణ కూడా వేగవంతం చేస్తున్నారు. అమరావతిలో అనేక కట్టడాలు, నిర్మాణాల దగ్గరికి చంద్రబాబు నేరుగా వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తూ అధికారులకు ఆయన దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఆయన సిఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీసుకు కూడా వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్లో కూడా పాల్గొంటారు.